టెస్టింగ్ ట్రిప్కి వచ్చినాము. నాలుగు రోజులు ఈ భవనంలో ఉన్నాము. ఆ భవనమే మీకు ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నా. ఇక మంచి ఇది తర్వాత చూపిస్తా, ఇప్పుడు చూపియా. మంచిగా ఫుల్ రోజు ఒక వెరైటీస్ చేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసినాం. అదేంటో చూపిస్తారండి. పెద్ద హౌస్, పెద్ద ఫ్యామిలీ, ఆల్మోస్ట్ ఇరవై మంది వచ్చినాం. అది మన మందుబాబులకి ఐస్ వస్తుంది. వీడు కూడా వీడియో తీయడానికి ట్రై చేసి ఫోన్ పట్టుకున్నాడు. ఇచ్చుదమ్మా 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 ఆరో ఇచ్చుదమ్మా ఇచ్చుదమ్మా ఫస్ట్. ఆహా,
Happy holidays!
welcome our channel Bachan vlogs in U S A. నేను మీ లహరిక. టెస్టింగ్ ట్రిప్కి వచ్చినాము. నాలుగు రోజులు ఈ భవనంలో ఉన్నాము. ఆ భవనమే మీకు ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నా. హోమ్ టూర్, మేము నాలుగు రోజులు ఉన్న హోమ్ టూర్ చేస్తున్నా. ఎలా మాకైతే మస్తు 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 నచ్చింది. మీకు కూడా చూపిస్తా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్తారు. చలో, ఇట్లా ఎంట్రన్స్లో రాగానే వర్కింగ్ రూమ్ వచ్చిందండి. ఇక్కడ మంచి చైర్ ఇచ్చిర్రు, ప్రింటర్ కూడా ఇచ్చిర్రు, అండ్ స్టోర్ చేసుకోనికి ఇవన్నీ కబోర్డ్స్ కూడా ఇచ్చిర్రు. ఇలా కొన్ని బుక్స్ ఇచ్చినారు. ఆ బుక్స్ ఏడు తెలియదు, ఇప్పుడు వచ్చినప్పుడు అయితే ఉండే. ఇక్కడ గ్లాస్ డోర్ అంటే గ్లాస్ డోర్ బయట మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తారు. సో మీ కార్లో చూడండి, అక్కడ అందరు బిజీగా ఉన్నారు. చలో మనం మొత్తం ఇల్లు చూసేద్దాం. వీడు క్లీనర్స్ వస్తున్నారు క్లీన్ చేయడానికి, ఇవన్నీ సర్దుతున్నాడు. ఇటు రాగానే అసలు వెంకట్ వాళ్ళంతా బాయ్స్ అంతా ఇక్కడనే సగం ఉన్నారు. పూల్ గేమ్ ఇది ఏం గేమ్ అంటారు? పూల్ గేమ్, Pool game ఇది.
Pool table.
పూల్ టేబుల్ ఇచ్చింది ఇక్కడ, కూర్చోనికి చైర్ ఇచ్చింది. అప్పుడు కొత్త ఇంటికి రాకముందు పాతింటి దగ్గర క్లబ్ హౌస్ ఉండేది. వెంకట్ మధ్యాహ్నం ఇంటికి రాగానే అప్పుడప్పుడు కొంచెం ఆడుకుంటుంది. ఇప్పుడు గుర్తుకొచ్చింది, కానీ నేను ఎప్పుడెప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అండి, ఇప్పుడు మర్చిపోయినా. ఇది కింద ఒక బెడ్రూమ్ ఇచ్చిండు. బెడ్రూమ్ ఇక్కడ ఒక బెడ్ ఇచ్చిండు, చిన్న క్లాసెట్ ఫ్యాన్ ఆన్లోనే ఉంది. ఇక్కడ మంచి ఇది తర్వాత చూపిస్తా, ఇప్పుడు చూపియా. చల్ ఇక్కడ బాత్రూమ్. ఈ బాత్రూమ్ లో మెయిన్ మెయిన్ ఏంటంటే ఇది బెడ్రూమ్ లో నుంచి రావచ్చు, ఇది అవుట్ సైడ్ అనమాట. అవుట్ సైడ్ నుంచి కూడా రావచ్చు. గ్లాస్ డోర్ మంచిగా ఇంట్లో ఆల్రెడీ అతని సెట్ చేసి పెట్టారు. మనం వచ్చి మన ఐటమ్స్ తెచ్చుకొని ఉన్నాం అంతే. ఈ చీరలు మాత్రం భలే నచ్చాయి నాకు. పిల్లలు అయితే సగం దీంతో ఇట్లా ఆడుకున్నారు మొత్తం. నాలుగు చీరలు ఇచ్చిండు. అది మెయిన్ డోరు. పైన మెట్లు ఉన్నాయి, ఆ పైన తర్వాత మొత్తం ఇంకా కిచెన్లోకి వెళ్ళక ముందు ఇటు వస్తే ఇది గరాజ్ డోర్ అనుకుంటా, వాళ్ళు లాక్ చేసినారు. ఇక్కడ హాఫ్ బాత్రూమ్ ఇచ్చేది. స్నానానికి అయితే ఇయ్యలేడు, ఎందుకంటే ఆల్రెడీ బెడ్రూమ్ ఉంది కాబట్టి బెడ్రూమ్ లో బాత్రూమ్ ఉంది. ఇక్కడ ఓన్లీ హాఫ్ బాత్ ఇచ్చినాడు. ఇక్కడ మెయిన్ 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 మంచిగా ఫుల్ రోజు ఒక వెరైటీస్ చేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అదేంటో చూపిస్తారండి. ఇంకేంది మన కిచెన్. మనం ఇంట్లో ఎక్కువ వాడేది ఇదే కదా, ఎక్కడ వెళ్ళినా మన ఇంట్లో అయినా ఎక్కడికైనా వెళ్ళినా కిచెన్. ఇక ఇంత పెద్ద ప్లేస్ ఇచ్చినాడు. మేము ఇక్కడ అన్ని రైస్ బ్యాగులు, ఉల్లిగడ్డలు, ప్లేట్లు అన్నీ పెట్టుకున్నాం. ఇక్కడికి వస్తే మైక్రోవేవ్ ఇచ్చినాడు. అన్నీ ఆల్రెడీ గ్లాసులు, మందు తాగడానికి బౌల్స్ అన్నీ ఉన్నాయి. మేము కొన్ని కొన్ని తెచ్చుకున్నాం ఇంటి నుంచి అంతే. అండ్ చిన్న చిన్న ఫ్రిడ్జ్. ఇలా కూరగాయల కన్నా మన బీర్ బాటిల్లు, చికెన్, మటన్ ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి. పెద్ద ఫ్రిడ్జ్ ఇక్కడ సంభవం భలే ఉంది. కింద ఫ్రీజర్. ఇక్కడికి వస్తే ఇది మైక్రోవేవ్, ఇది ఓవెన్. బిర్యానీ చేసుకున్నాం మంచిగా. నేను ఆలుగడ్డ ఫ్రై కూడా అలానే చేసుకున్నాను. ఇక్కడికి వస్తే ఇంకా సామాన్లు పెట్టుకోనికి ప్యాంట్రీ. కొన్ని సామాన్లు ఇచ్చిండు, బట్ మనకు అలాంటివి యూస్ కావు. మనం మంచి కారం తింటాం కదా. ఆల్రెడీ ఇక్కడ దీనికి యూజ్ అయ్యే సామాన్లు ఇక్కడ పెట్టిర్రు, అండ్ ట్రేస్ కానీ అలాంటివి. ఇక్కడికి వస్తే మనకి కాఫీ మిషన్ ఇచ్చినారు, రెండు ఇచ్చినారు మన వెంకటలాంటి కోసం. కానీ బీర్లు తాగిన ఇంకా చాయ్ ఎవరు తాగుతారు? చాయ్ కాదు, చాయ్ మాత్రం రోజు రెండు సార్లు పెట్టుకున్నాము. కాఫీ పౌడర్ ఇచ్చిర్రు.
ఇంకా మనకి చాలా అంటే చాలా సామాన్లు ఇచ్చినారు బ్లాక్ వండుకోనికి అన్ని. మనం ఒక రైస్ కుక్కర్లు మాత్రం, రైస్ కుక్కర్లు, ఒక చిన్న చిన్న ప్లేట్లు అలాంటివి మాత్రమే తెచ్చుకున్నాం ఇంటికని. ఇది పొయ్యి, ఇక్కడ చికెన్ ఫ్రై ట్రేలో పెట్టి కూడా వేసుకోవచ్చు. ఈ రెండు ఈ నాలుగు బగోన్లు పెట్టి వండుకొని పెద్ద బగోన్ పట్టుకొచ్చుకున్నాం అందరికీ సరిపోయేలాగా. మేము ఒక ఇరవై మంది దాకా ఉంటాము. ఆ ఇరవై మందికి ఈ పొయ్యి మీద వండుకున్నాం. ఒక్క రుచి కూడా బయట నుంచి తెచ్చుకోలే, మొత్తం ఇంటి ఫుడ్ ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇక్కడికి వస్తే ఈడ కూడా ప్లేట్లు ఇచ్చిండు. ఈ ప్లేట్లు వాడలే, ఎందుకంటే మళ్ళీ తోమాలి. మేము యూజ్ తెచ్చుకొని వాడుకున్నాం హ్యాపీగా. ఇక్కడ టోస్టర్ ఇచ్చిండు, కౌంటర్ టాప్ పై కబోర్డ్స్ ఇచ్చిండు, డిష్ వాషర్. ఇంత పెద్ద కిచెన్ కదా, బాగుంది. మాకైతే మస్తు నచ్చింది. హ్యాపీ ప్లేస్, బిగ్ కిచెన్ బాగుంది కదా ఓపెన్ గా. అవును, ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మనం కత్తులు కూడా తీసుకురావాలి కూరగాయలు కట్ చేసుకోనికి కత్తులు కూడా ఇచ్చిండు. ఇట్లా కిచెన్లోకి మెల్లిగా వస్తే గేమ్స్ కూడా ఇంటి నుంచి తెచ్చుకోకుండా పిల్లలకి పెద్దలకి పత్తాలు అంటే సీక్రెట్స్ రమ్మి కూడా ఇచ్చిండు. ఈ కిచెన్కి మళ్ళీ బార్ స్టూల్స్, ఇన్ని బార్ స్టూల్స్ ఇచ్చారు. ఎందుకంటే మేము పెద్ద హౌస్, పెద్ద ఫ్యామిలీ, ఆల్మోస్ట్ ఇరవై మంది వచ్చినాం. డైనింగ్ టేబుల్, కిచెన్లో ఎంత స్పెండ్ చేసినామో డైనింగ్ టేబుల్ మీద కూడా అంత స్పెండ్ చేసినాము. ఇట్లా డైనింగ్ టేబుల్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ సోఫా. పిల్లలందరూ ఎక్కువ ఇక్కడనే ఆడతారు. అసలుకి గేమ్స్ ఇచ్చింది కదా, గేమ్స్ ఆడుకోవడం, కూర్చోవడం, పడుకోవడం. ఒక్కొక్కసారి తొందరగా నిద్ర వస్తే ఇక్కడనే పడుకున్నారు. పెద్ద సోఫా ఇచ్చిర్రు. అండ్ పిల్లలు వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి హై చైర్ కూడా ఇచ్చిర్రు. ఇవి మస్తు డీజే సాంగ్స్ సాంగ్స్ అన్ని పెట్టుకొని ఇక్కడే డ్యాన్స్ పిల్లలు చేసినారు, మేము చేయలేము. ఇక్కడ డెకరేషన్, ఇక్కడ అన్ని మనకి పూల్ ఉంది, బయట స్విమ్మింగ్ పూల్ ఉంది అండ్ స్పా కూడా ఉంది. తడిచి లోపలికి వస్తారు కదా, దానికోసం ఈ టవల్స్ కూడా ఇచ్చారు. మస్తు టవల్స్ ఇచ్చినారు. లాస్ట్కి మళ్ళీ ఉతికి ఇక్కడ పెట్టాం. ఎక్కడ ఉండాలి అక్కడ పెట్టాలి కదా. ఇంట్లో కూడా మనం ఎక్కడ తీసినా అక్కడే పెడతాం కదా, ఇది కూడా అట్లనే ఎక్కడి నుంచి తీసినామో మళ్ళీ అక్కడే అన్నీ సెట్ చేసినాము. వాడు ఆడుకుంటుండు. ఇక్కడ ఫుడ్ పెట్టుకోవడానికి ఇవి ఇచ్చినారు, ఇది ఇట్లా పెట్టి ఫుడ్ పెట్టుకోవడానికి. ఇప్పుడు the best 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 చూపిస్తా, అందరికీ నచ్చింది, దానివల్లనే ఇల్లు తీసుకున్నాం కూడా. అదేందో చూపిస్తా. హాల్లో నుంచి ఎంటర్ కాగానే ఇది ఉంది కదా గ్లాసు, మనకి ఈ గ్లాస్ ఇట్లా నల్లగా కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి. నైట్ లైట్ వేసినప్పుడు మాత్రం మొత్తం కనిపిస్తుంది బయట ఉన్న వాళ్ళు. అండ్ ఇక్కడ మనం బెడ్రూమ్ లో పైన నుంచి కూడా ఇక్కడ అంతా చూడవచ్చు, అట్లా ఉంటుంది. హాల్లో కూడా చైర్లు ఇచ్చారు. చైర్లు ఏంటంటే వాటి వచ్చినా కూడా తడిచిపోవు. ఇక్కడ ఫైర్ పెట్టుకోవడానికి ఇచ్చిండ్రు. మంచి చలికాలంలో వచ్చినాం కదా, ఇక్కడనే మంచిగా కూర్చొని మంట పెట్టుకొని ఇక్కడ కూర్చున్నాం. నైట్ చూపిస్తా. ఇంతకుముందు ఒక బెడ్రూమ్ చూపించిన కదా, ఆ బెడ్రూమ్ లో నుంచి గ్లాస్ డోర్ అండ్ ఇక్కడ బాత్రూమ్ లో నుంచి డోర్. మనకి ఇంట్లో ఎంత పెద్ద కిచెన్ ఇచ్చిండో ఇక్కడ కూడా మళ్ళీ ఫ్రిడ్జ్ ఇచ్చిండు, సింక్ ఇచ్చిండు. ఇవి సౌండ్ వస్తుంది, వినిపిస్తుంది, అది మన మందుబాబులకి ఐస్ వస్తుంది. గ్రిల్ మొన్న midnight one o'clock two o'clock ఇక్కడ తండూరి చికెన్ చేసుకున్నాం. బాగుంది, మంచిగా పెద్దగా ఇచ్చినాడు. జారుతుంది కింద, మెల్ల పోవాలి లేకపోతే నడుము ఇరుగుతుంది. దీనికి మళ్ళీ నాలుగు చీరలు ఇచ్చిండు. గ్రీనరీ, ఇది పచ్చి గడ్డి అనుకుంటే పప్పులో కాలేసినట్టే, గడ్డి లాంటిది, గడ్డి కాదు. మరి ఉంది ఆ వ్యూ. ఏం నచ్చి ఇల్లు తీసుకున్నారో మీకు అదే ఇప్పుడు చూపించబోతున్నా. ఫస్ట్ ఈ చీరలు చూడండి, ఈ చీరలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చీరలు చూపించబోతు నువ్వు మెల్లిగా. చీరలు నాలుగు చీరలు ఇచ్చిండు, ఒకటి యూజ్ చేసుకోవాలి, అక్కడే ఉన్నాము. అదే ఇది మంచి గరం గరం నీళ్ళు వస్తాయి. ఈ చలికాలంలో మాకు మస్తు యూజ్ అయింది. పిల్లలు అయితే రోజుకి ఒక ఐదారు గంటలు దీంట్లోనే ఉన్నారు. మేము కూడా ఎక్కువ దీంట్లోనే ఉన్నాం. మంచిగా మస్తు క్లీన్లా ఉంది, బాగుంది, మస్తు నచ్చింది. దీని కిందనే ఈ పూలు ఇచ్చినాడు పెద్దది. నేను ఇలా దిగిన స్విమ్మింగ్ చేద్దామని చెప్పి ఒక పది నిమిషాలే ఉన్న ముఖం ఎందుకో మస్తు మండింది, క్లోరిన్ ఎక్కువ ఉన్నట్టుంది. కానీ పిల్లలకు మాత్రం మస్తు నచ్చింది, పిల్లలు మస్తు ఎంజాయ్ చేసినారు. ఇంకా ఇంకా పూలు చూపించినా కదా, ఇటు సైడ్ నేషనల్ పౌండ్ ఉంది, మొత్తం గ్రీనరీ, ఇంటి వెనకాల మొత్తం గ్రీనరీ ఉంది. పొద్దున్న లేవగానే ఇట్లా గ్రీనరీ కనిపిస్తే కళ్ళకు భలే ప్రశాంతంగా ఉంటది కదా. ఇదే మొత్తం ఇల్లు. అది మనం పడుకున్న బెడ్రూమ్ చూపిస్తా మీకు. అలా బాల్కనీ కూడా ఉంది, ఇటు సైడ్ ఇంకో బాల్కనీ ఉంది, బెడ్రూమ్ లోకి వ్యూ. ఇదైతే మొత్తం ఇంటి వెనకాల మొత్తం చూసినాం కదా, అది కింద మొత్తం బయట కింద చూసినాము. ఇప్పుడు పైన పోదాం, చలో. స్టెప్స్ దగ్గర ఒకవేళ నైట్లా పడిపోకుండా చిన్న చిన్న లైట్స్ కూడా ఇచ్చిండు డీటెయిల్గా చూడు చూపి.
ఇక్కడ ఒక చైర్ ఇచ్చిండు, అది బెడ్రూమ్లోకి వ్యూ ఇచ్చిండు. మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక డోర్ ఇచ్చిండు. లోపలికి సారీ, రెండు బెడ్స్ ఇచ్చినాడు. మంచిగా ఇద్దరు పిల్లలు పడుకోవచ్చు, ఒక కపుల్స్ పడుకోవచ్చు, అలా ఇచ్చినాడు. ఇక్కడ క్లాజెట్, టీవీ కూడా ఇచ్చినాడు రూమ్ లో చూసుకోనికి. అండ్ ఎక్సర్సైజ్కి ఇది ఇచ్చినాడు. బట్ ఈ రూమ్లో ఉన్న వాళ్ళు ఇది వాడుకోరో లేదో తెలియదు. ఇక్కడ బాల్కనీ, ఇంతకుముందు కింద నుంచి చూపించిన కదా, అదే ఈ బాల్కనీ ఉంటుంది కదా. అండ్ పౌండ్ కూడా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి అదంతా. ఇంకో నాలుగు రోజులు ఉండమన్నా హ్యాపీగా ఉంటాం. ఇంతకుముందు బెడ్రూమ్ చూసారు కదా, ఆ బెడ్రూమ్ లో ఇంకో బాత్రూమ్. ఈ బాత్రూమ్ లో అక్కడ సింక్ ఇచ్చినాడు, ఇక్కడ బాత్ రూమ్ ఎంత బాగుందో బాత్రూమ్ కూడా అంతే బాగుంది. చలో ఈ బెడ్రూమ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో చూద్దాం. మనల్ని పూల్లో మస్తు కదా, రోజుకి ఒక రోజుకి పిల్లలు ఒక్కొక్కరు ఒక నాలుగైదు జతలన్న బట్టలు పచ్చిగా అయినాయి. అవన్నీ ఉతకనీకి డ్రయ్యర్ వాషర్ ఇస్తున్నాడు. నాకైతే మూడు రోజుల నుంచి అసలు బట్టలు వేద్దామంటే దొరకనే లేదు. అట్లా అంత మంచిగా వాటర్లో ఎంజాయ్ చేసే పిల్లలు ఒక నాలుగైదు జతలు అయినాయి ఒక్కొక్కరికి. మంచిగా ఇవి వాడుకున్నాం, మంచిగా యూజ్ అయింది. ర్యాక్స్ కూడా ఇచ్చిండు. బట్టలు ముడత అయితే చేసుకోనికి స్ట్రీమర్ కూడా ఇచ్చిండు. ఒక బెడ్రూమ్ చూసినాం, డ్రయ్యర్ వాషర్ చూసినాం కదా. చలో ఇంకేమున్నాయో చూపిస్తాం. ఇంకో బెడ్రూమ్ ఇది, కబోర్డ్ ఇచ్చిండు, టీవీ ఇచ్చిండు. తర్వాత ఇక్కడ బాల్కనీ బయట ఇది బాల్కనీ భలే ఉంది కదా వ్యూ. ఇదంతా బయట, కిందికి పోయినాక మళ్ళీ చూపిస్తా. పైన ఎట్లా కనిపిస్తుందో చూపిస్తున్నా. బయట ఈ బెడ్రూమ్ కి రెండు గ్లాస్ డోర్లు ఇచ్చిండు. క్లాజెట్, పెద్ద క్లాజెట్ ఇచ్చిండు. ఇదే పెద్ద రూమ్ అంత ఉంది. మీకు వస్తే బాత్రూమ్. వీడు కూడా వీడియో తీయడానికి ట్రై చేసి ఫోన్ పట్టుకున్నాడు. చాలా చాలా భలే గ్రీన్ కలర్ భలే వేసినారు కదా, బాగుంది కలర్ చూస్తుంటే. చలో అవుట్ సైడ్ వస్తే ఇప్పుడు రాగానే ఒక గ్లా బయట బాల్కనీ చూపించిన కదా, అదే ఈ బాల్కనీ. మనకి ఇంటి దగ్గర గూట్లు ఇస్తారు కదా, అట్లా గూట్లు ఇచ్చారు ఈడ, ఈడొకటి ఆడొకటి. ఇక్కడికి వస్తే ఇంకా బెడ్రూమ్ మొత్తం ఇది ఫైవ్ బెడ్రూమ్ ఇల్లు. ఇప్పుడు మీకు రెండు బెడ్రూమ్లు చూపించిన, కింద ఒకటి మూడు చూపించిన, ఇది నాలుగో బెడ్రూమ్. రండి, ఇక్కడ మంచిగా సామాన్లు పెట్టుకొని కబోర్డ్ ఇచ్చిండు. ఇక మనోడు బెడ్ చూడంగానే పడుకుందామని ఎక్కుతున్నాడు. బిగ్ బెడ్, ఒక ముగ్గురు పడుకోవచ్చు దీని మీద, ముగ్గురే పడుకున్నారు. మంచిగా వాళ్ళకి సెట్ అయింది, ముగ్గురు ఉన్నందుకు ముగ్గురికి సరిపోయే బెడ్రూమ్ ఉంది. టీవీ వచ్చినాం కానీ టీవీ చూసేంత టైం లేదు, ఎందుకంటే మేమే ఎక్కువ స్పెండ్ చేసినాం కదా. ఇక్కడ ఒక టేబుల్, ఇక్కడ కూడా మూడు విండోస్ ఉన్నాయి. మూడు విండోస్ నుంచి బయట వ్యూ. ఏమైంది అక్క? ఇక్కడికి వస్తే మీరు అబ్జర్వ్ చేసిన ప్రతి ఒక్క రూమ్ లో మంచిగా గ్లాస్ డోర్స్ ఇచ్చిండు బయట వ్యూ కోసం. ఇళ్ళకైనా కూడా మనం ఇంతకుముందు చూపించాం కదా బాల్కనీ, అదే ఇట్లా ఆ బెడ్రూమ్ లో నుంచి ఇట్లా రావచ్చు, ఈ బెడ్రూమ్ నుంచి కూడా ఇట్లా పోవచ్చు. ఇది కూడా గరాజ్ సైడ్ వ్యూ. దీంట్లో కూడా బాత్రూమ్ ఇచ్చిండు. ఇక్కడికి వస్తే ఇంతకుముందు చెప్తున్నా కదా, అన్ని అన్ని బెడ్రూమ్లలో క్లాజెట్ వేరే ఇచ్చిండు, బాత్రూమ్ వేరే ఇచ్చిండు. ఈ రూమ్ లో మాత్రం బెడ్రూమ్లకి బాత్రూమ్లోకి రావాలి, బాత్రూమ్లోకి ఇట్లా క్లాజెట్లోకి రావాలి. వీడియో కూడా తీస్తున్నాడు వెంకట్. ఎట్లా తీస్తున్నా వెంకట్ని చూసుకుంటే వాడు కూడా అని తీస్తున్నా. మన ఆరో గారు కూడా వచ్చేసిండు. ఇప్పుడు చూపిస్తారండి. ఇది మేము పడుకున్న రూమ్, స్పెషల్ రూమ్ ఈ ఇంట్లో. దా ఈ రూమ్ మాత్రం మన అతరు ఆడుకోవడానికే వాడిండు, మేమైతే స్పెషల్గా వాడలే. అదే ఈ క్లాజెట్, ఒక ఇద్దరు ముగ్గురు పడుకోవచ్చు, అంత పెద్దగా ఉంది ఇది. దా లోపలికి హ్యాంగర్స్ ఇచ్చినాడు, ఇక్కడ ఫ్యాన్ ఇచ్చిండు, మెత్తలు ఇచ్చినాడు, ఐరన్ చేసుకోనికి ఐరన్ బాక్స్ కూడా ఇచ్చిండు, చెద్దర్లు కూడా ఇచ్చిండు. బట్ ఇది అసలుకి వాడనే లేము మనం. ఇక్కడ కీస్ పెట్టుకొని వచ్చింది, బట్ పిల్లలు ఏం చూస్తారా కీస్ పెట్టుకుంటే, అందుకని చెప్పి ఇక్కడ కీస్ అట్లా ఏం పెట్టలే. ఇక్కడికి రావంగానే నేనైతే ఆ క్లాజెట్ ఇచ్చింది కదా, బట్టలన్నీ ఇక్కడనే పెట్టినా, ఎందుకంటే బాత్రూమ్ ముందు ఉంది కాబట్టి. సోఫా, ఇది బెడ్ కమ్ సోఫా. మంచిగా ఎవరన్నా బెడ్ సరిపోకపోతే అట్లా పడుకోవచ్చు ఇక్కడ వచ్చి. మన వెంకట అయితే ఇది వర్కింగ్కి యూజ్ చేసినాడు, బట్టలు పెట్టుకోనికి యూజ్ చేసినాం అంతే. ఇది కూడా ఒక సపరేట్ ఉంది, ఒక కర్టన్ వేస్తే మంచిగా పడుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇచ్చుదామా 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 ఆరో ఇచ్చుదామా ఇచ్చుదామా ఫస్ట్ ఆహా, వాడికి కూడా మీకు ఇది చూపించాలన్నది. ఇది మా బ్యూటిఫుల్ బెడ్. పడుకున్నాం మంచిగా, నలుగురం పట్టినాము. ఇది స్పెషల్ ఉంటుంది బెడ్. ఇక దీంట్లో సామాన్లు కూడా పెట్టుకోవచ్చు. కాలుతుంది ఇలా చెద్దర్లు బట్టలు పెట్టుకోవచ్చు. రెండు కవర్స్ ఇచ్చిండు. ఇది చూసారు, ఇది కాలు పెట్టి ఎక్కాలి. ఈ రూమ్ లో స్పెషల్ చూసిరా, కాఫీ పెట్టుకోవడానికి ఇది ఇచ్చినాడు. కాఫీ మెషిన్ అండ్ రెండు కప్స్ ఇచ్చిండు పెద్దవి, బట్ ఇది యూజ్ చేసుకోవాలి. బిగ్ టీవీ కబోర్డ్స్ ఇవైతే యూజ్ చేసుకున్నాను నేను, ఎందుకంటే నా బ్యాగ్లో అవన్నీ పెట్టుకున్నా. ఇప్పుడు the best best view అదేందో చూపిస్తా రండి. నేను పిల్లలు స్విమ్మింగ్ చేసిన ఒకవేళ పైకి వస్తే ఇక్కడ నుంచే చూసిన. మస్తు బ్యూటిఫుల్ ఉంది కదా వ్యూ. అక్కడ సోఫా ఇచ్చినాడు వెంకట, అప్పుడప్పుడు కూర్చున్నాడు ఇక్కడ. ఇది వ్యూ ఇక్కడ నుంచి. ఇది బెడ్రూమ్లో నుంచి ఆ గ్లాస్ డోర్ కాకుండా ఇట్లా వ్యూ ఇచ్చిండు. ఇన్ని విండోస్ ఇచ్చిండు. కలర్ఫుల్గా ఉంది కదా, లైట్లే అవసరం లేదు అసలు ఈ రూమ్లో, అంత బాగుంది. చలో, ఇది మొత్తం ఇల్లు. బయట కూడా ఇల్లు అంతా ఎట్లుందో బయట చూపిస్తా. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసిరా, మీరు ఒక మ్యాప్ పెట్టి భలే ఉంది కదా ఇల్లు మొత్తం. హై సీలింగ్ ఎంత బాగుందంటే నేను ఎంత కనిపిస్తున్నా, ఇల్లు ఎంత ఉందో ఏదో. మా కార్ అన్నీ ఇక్కడే పెట్టుకున్నాం. ఇది మొత్తం ఫ్రీ గరాజ్ ఇల్లు, బట్ మనకి గరాజ్ ఇయ్యలేరు. ఇది బయట వ్యూ. మొత్తం నాలుగు రోజులు ఉన్న చెత్త పడేసుకోనికి ఆడ డస్ట్బిన్స్ వేసి ఇచ్చిర్రు. డస్ట్ మొత్తం అక్కడనే పడేసుకున్నాము. ఇదంతా పార్కింగ్, మస్తు కార్లు పడతాయి. ఆర్వీ తెచ్చుకుంటారు కదా కొంతమంది, ఆర్వీ పార్కింగ్ కూడా ఇది ఇచ్చినారు. ఇది మొత్తం ఇల్లు బాగుంది కదా ఇల్లు, భలే పెద్ద ఇల్లు ఇది. మొత్తం ఫైవ్ బెడ్రూమ్స్ ఉన్నాయి ఇంట్లో. ఈ ఇల్లు మొత్తం ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇట్లా ఇంతమంది ఫ్యామిలీస్ వస్తే ఇట్లాంటి హోటళ్ళలో కన్నా నాకు ఇట్లా ఇల్లు తీసుకొని ఉండడం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటి దగ్గర మనం ఇండియాలో అందరం చుట్టాలం ఒక ఇంటికి వచ్చినట్టు ఉంటుంది. అందరం కలిసి మంచిగా స్పెండ్ చేసినాము, వండుకున్నాం, తిన్నాం, మంచిగా అనిపించింది. సూన్ మళ్ళీ ఇంకో ట్రిప్స్ కూడా ఇట్లాంటి చాలా ట్రిప్స్ వేస్తాం. ఇల్లు మొత్తం చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బచ్చన్ వ్లాగ్స్ ఇన్ యూఎస్ఏ. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి, ఏంటి Bachchan vlogs. Thank you, bye bye.